Hello everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పాస్తా చేయబోతున్నానండి. చిల్లీ పాస్తా చాలా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా సింపుల్గా టేస్టీగా పాస్తా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. మరి వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఇప్పుడు ఫస్ట్ అయితే ఇలా ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అందులో ప్యాన్ నిండా వాటర్ పోసి పెట్టుకోవాలండి. మనం పాస్తా ఉడికించుకోవడానికి కొంచెం ఎక్కువ వాటర్ వేసి పెట్టుకోవాలన్నమాట. సో అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఈజీగా ఉంటుందండి. ఇందులో తర్వాత సరిపడా సాల్ట్ కూడా వేసేసి వాటర్ బాగా మరిగించుకోవాలి. మరుగుతున్న వాటర్లో ఇలా మనం ఒక కప్పు పాస్తా తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే 3 మెంబర్స్ వరకు బాగా సరిపోతుందన్నమాట. సో చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళైతే ఇద్దరు తినచ్చు. ఈ కప్పుతోటి నేను ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు పాస్తా మొత్తం కూడా ఇలా ఉడికించేసుకోవాలి. మనం జస్ట్ చేతితో అలా గట్టిగా ప్రెస్ చేసినట్లు చేస్తే అది 2 పీసెస్గా విరిగిపోవాలన్నమాట. సో అలా కుక్ చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక స్ట్రైనర్లో వేసేసుకొని కొంచెం కూల్ వాటర్ వేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా కూల్ వాటర్ వేయడం వల్ల కూడా మనకు పాస్తా వేడిగా ఉన్నప్పుడు ఒకదానికొకటి అంటుకొని మెత్తగా అయిపోతుంది. ఇలా వాటర్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక కడాయి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో మనం పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలండి. సో మనకి టేస్ట్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది, బాగా ఫ్రై చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. ఇలా మొత్తం కూడా వేసేసుకొని ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. సాల్ట్ కొంచెం చూసి వేసుకోండి, మళ్ళీ మనం కావాలనుకుంటే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మనం ఒక బాగా పండిన టమోటాని కూడా ఇలా చాప్ చేసి వేసుకోవాలి. పండిన టమోటా అయితేనే దీనికి చాలా బాగుంటుందండి. సో ఎక్కువ బాగా పండిన టమోటాను మాత్రం వేసుకోండి. టమోటా మొత్తం కూడా బాగా గుజ్జులాగా అయిపోయేంత వరకు బాగా వీటిని ఉడికించుకోవాలన్నమాట. సో మొత్తం కూడా బాగా స్మాష్ అయిపోవాలి, నీట్గా ఉడికిపోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి.
తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. తర్వాత 1 table spoon red chilli sauce, అలాగే 1 table spoon green chilli sauce కూడా వేసుకోవాలి. ఈ సాసెస్ వేయడం వల్ల టేస్ట్ ఇంకొంచెం ఎక్స్ట్రా ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ కూడా వేసుకొని ఒక్కసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం తీసుకునే పాస్తా క్వాంటిటీని బట్టి ఈ సాసెస్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న 1 కప్పు పాస్తాకి ఈ క్వాంటిటీ సరిపోతుందన్నమాట. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో కారానికి తగ్గట్లుగా పావు టీ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, ఆ కారానికి తగ్గట్లుగా కారం పొడి వేసుకోవాలి.
ముప్పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఫ్లేమ్ అనేది పెంచుకుంటూ తగ్గించుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా పైకి తేలుతూ కనిపించేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న పాస్తాను కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంట కొంచెం హైలో పెట్టేసుకొని బాగా కలిపేసుకుంటే ఈ పాస్తాకి మసాలా అనేది బాగా పడుతుందన్నమాట. పాస్తాని మాత్రం బాగా కుక్ చేసుకోవాలండి. సో లేదంటే మనకు ఎక్కువ ఉడకపోతే మాత్రం కడుపు నొప్పి రావడం ఇలా జరుగుతుందన్నమాట. సో సరిగ్గా డైజెషన్ అవ్వదండి. కాబట్టి బాగా పాస్తాని కుక్ చేసుకోవాలి. అలా అని కొంచెం ఎక్కువ మెత్తగా ఉడికించుకున్నా కానీ పాస్తా అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. సో బాగా కుక్ చేసుకోవాలి, అలాగే పాస్తా నీట్గా ఉండాలి. కాబట్టి మంచిగా నేను చెప్పిన టిప్పు యూస్ చేస్తూ మీరు ఈ పాస్తాని కుక్ చేసుకోండి. తర్వాత ఇదంతా బాగా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే పాస్తా రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఇంకా మనకు డ్రైగా కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. కొంచెం మనకు లూజ్గా లిక్విడ్గా కావాలి అనుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే పాస్తా చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మనకి ప్రతిరోజు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక స్నాక్ అయితే చేసి పెట్టాలి కదండి. రోజు ఇంకా దోశ ఇలా ఏదో ఒకటి అంటే పిల్లలు కొంచెం బోర్గా ఫీల్ అవుతారు. కాస్త డిఫరెంట్గా ఇలా మనం ఇంట్లోనే పాస్తా చేసి పెడితే వాళ్ళు కొత్తగా మంచిగా టేస్ట్ని ఎంజాయ్ చేస్తారనమాట. సో చాలా చాలా ఇష్టంగా కూడా తింటారు. మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడండి, అంత టేస్టీగా వచ్చింది పాస్తా. నేను కూడా ఇది ఫస్ట్ టైం చేశాను అనమాట ఇంట్లో పాస్తా, చాలా బాగా కుదిరింది. ఇలా చేసుకుంటే ఫస్ట్ టైం చేసినా సరే పాస్తా ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత టేస్టీగా ఉంటుందని, బట్ చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీగా ఉంది.
నేను చేసిన ఒక కప్పు పాస్తా అయితే మాకు సరిపోలేదండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు మాత్రం ఇంకా ఎక్స్ట్రా చేస్తాను. సో ఎందుకు సరిపోలేదంటే టేస్ట్ అంతా బాగుందన్నమాట, ఫుల్గా లాగించేశారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.